అన్నా.
చెప్పండి అన్న.
అన్నా, ఇది ఎంత పడుతుంది?
మీరు అంత పెద్దవి కొనలేరు, చిన్న చూడండి. దో ఇవి చూడండి.
రండి సార్, ఇక్కడ చూడండి సార్.
అన్న, ఒక నిమిషం మీరు పక్కకు రండి. ఇదంతా కొనలేరు, ఇదంతా కాస్ట్లీ.
లేదన్నా, నేను కొంటాను.
మీరు కొనలేరు, పక్కకు పదండి. సార్, మీరు చూసారండి సార్. సార్, 7,000 రూపాయలు పడతారు సార్. ఒరిజినల్ కంచు సార్.
ఏంది ఇది? దీనికి 7,000 చెప్తాను.
క్వాలిటీ బాగుంటుంది సార్.
2,000 ఇస్తా, ఇస్తావా?
మీ గెటప్ కి మీరు అడిగిన దానికి సంబంధమే లేదు సార్.
అంతే, 2,000 ఇస్తా.
సార్ అడిగారు కదా, 2,000కి ఇస్తావా ఇవే ఇప్పుడు?
7,000 రూపాయలకి 2,000కి ఎలా సార్? చూడడానికి బాగున్నా మరీ చీప్గా అడుగుతున్నారు.
సార్ రండి సార్, వేరే షాప్కి వెళ్దాం మనం.
అమ్మా బా, కొనేసాడు రా వీడు.
అన్నా, మేము వ్యవసాయం చేసే రైతులమన్నా. మా బట్టలు గొప్పగా ఉండకపోవచ్చు, కానీ మా మనసు మాత్రం గొప్పగా ఉంటుందన్న. మీరు మీ షాప్ దగ్గరకు వచ్చే వ్యక్తులకి బట్టలు బట్టి కాదన్నా, అందరికీ ఒకే విధంగా విలువ ఇవ్వండి. అప్పుడే మీ షాప్ బాగుంటుంది, మీరు బాగుంటారు.